అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక తల్లికి అంటే ఒక మహిళకు ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మహిళలు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కరుంటే మనకు పదహైదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అమలు చేయడానికి సర్వం కూడా సిద్ధం చేసి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ప్రతి తల్లి ఖాతాకు కూడా విడుదల చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ప్రాథమికంగా అర్హుల జాబితా లాంటివి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే ఎన్పిసిఐ లింకు ఎవరికైతే యాక్టివ్గా ఉందో, ఎన్పిసిఐ లింకు ఎవరికైతే యాక్టివ్గా లేదో ఇలాంటి వారి లిస్టునైతే మనకు ఇక ఈ విధంగా మనకు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా డబ్బులు వేయనున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు సచివాలయాల్లో ఎన్పిసిఐ లింక్ అనేది లేనటువంటి వారి జాబితా, ఉన్నటువంటి వారి జాబితాను విడుదల చేయడం జరిగింది. మరి ఈ జాబితా ప్రకారం ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది లేదో వారంతా కూడా మళ్ళీ కూడా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయన్నమాట. మరి ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఇది మనకి ఇద్దరు పిల్లలు ఉంటే తప్పకుండా ముప్పై వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ పథకం. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పథకం కూడా ఈ తల్లికి వందనం అనమాట. మరొక పది రోజుల నుంచి పదిహేను రోజుల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇరవయో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ యొక్క పథకం గురించి ఫైనల్గా చర్చించి ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఈ పథకాన్ని విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయం, ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి, మీరు ఏ విధంగా లబ్ధి పొందితే మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కదా, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క వీడియోల ద్వారా చూసి వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది ఈ యొక్క పథకాల ద్వారా. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి పెద్ద పథకం, పిల్లల చదువులకు ఉపయోగపడేటువంటి పథకం, రాష్ట్రంలో అక్షరాస్యత శాతం పెరగడానికి ఉపయోగపడేటువంటి పథకం, ప్రభుత్వం మరియు ప్రైవేటు స్కూళ్ళల్లో విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పించేటువంటి పథకం ఈ తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా దూరదృష్టితో ఆలోచించి మరి ఒక పిల్లాడికే ఇస్తే ఎలా అంటే, గత ప్రభుత్వం ఒక పిల్లాడికి మాత్రమే పదహైదు వేల రూపాయలను ఇచ్చేది. మరి ఒక పిల్లాడికి ఇస్తే సరిపోదు యొక్క సాయము. మరి ఒక తల్లికి ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఇద్దరు పిల్లలు కూడా మంచిగా ఉన్నతంగా చదువుకోవాలని చెప్పే విజన్తో ఆలోచించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి talliki vandanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు ఇస్తామని, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇస్తామని, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు ఇస్తామని, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క సాయం అయితే అందుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి స్థాయి కసరత్తులు అయితే మొదలు పెట్టేసింది. ఇక ఇప్పటికే తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను కేటాయించి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా సాయం చేయడానికి ప్రభుత్వం అయితే రెడీ అయిపోయింది. ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఏ మహిళకైతే ఎన్పిసిఐ లింక్ ఉందో, అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం అందించే డబ్బులు నేరుగా డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మీకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట అకౌంట్కి, బ్యాంక్ అకౌంట్కి. మరి ఎన్పిసిఐ లింక్ అయిన వారి జాబితా, ఎన్పిసిఐ లింక్ కాని వారి జాబితా గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటికే అందుబాటులో ఉంది. మీరు ఒకసారి మీకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తెలుసుకోండి. లేదంటే ఇంట్లో కూర్చునే ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని. మరి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు ఏదైతే talliki vandanam పథకం అనేది వస్తుంది. మరి ఈ నెలలోనే మనకు రెండు పథకాలు అమలు అవుతున్నాయి. ఇందులో అన్నదాత సుఖీభవ ఉంది, అలాగే ఇక్కడ మహిళలందరికీ కూడా talliki vandanam పథకం ఉంది. మరి talliki vandanam పథకం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పథకం. ఈ talliki vandanam పథకం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి తల్లికి వందనం పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ప్రభుత్వం ఇంకా అవకాశం ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. అంటే గత సంవత్సరం నేను గత వీడియోలో చెప్పినట్లు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుకున్నారని, ఇందులో అరవై ఎనిమిది లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని ప్రాథమికంగా ప్రభుత్వం అంచనా వేసింది. దీనిపైన కసరత్తులు చేసి పూర్తి స్థాయి జాబితాను ఇరవయో తారీఖు లోపు విడుదల చేయాలని చెప్పి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. మరి ఇరవయో తారీఖు లోపు ఈ జాబితా అనేది విడుదల కానున్నటువంటి నేపథ్యంలో ఇరవయో తారీఖున ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. రైతులకు అమలు చేసేటువంటి అన్నదాత సుఖీభవ ఫైనల్ తేదీ ఖరారు అవుతుంది. అలాగే తల్లికి వందనం మహిళలకు అమలు చేసేటువంటి తల్లికి వందనం ఫైనల్ డేట్ అనేది ఖరారు చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరొక అంటే వచ్చే నెల పన్నెండు నుంచి కూడా మళ్ళీ స్కూళ్ళు తెరుస్తారు. మరి ఈలోపు స్కూళ్ళు అందరికీ అంటే స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలందరికీ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకంతో పాటుగా మరొక ఆరు రకాల వస్తువులను అయితే ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంది. గత ప్రభుత్వంలో జగనన్న విద్యా కానుక ఇచ్చేవారు. అదేవిధంగా ఇక్కడ చంద్రన్న ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్ అని అంటారు దీన్ని. గతంలోనే ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి సర్వే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కిట్ కింద ఈ యొక్క ప్ర ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు ఆరు రకాల వస్తువులను అయితే ప్రభుత్వం ఇక్కడ అందజేయబోతోంది. తల్లికి వందనం ద్వారా పదహైదు వేల రూపాయలు ఇస్తే ఈ పదహైదు వేల రూపాయలతో పాటు పిల్లలకు వేసుకోవడానికి యూనిఫామ్ యూనిఫామ్ కూడా మార్చేశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి యూనిఫామ్ కాకుండా ఇప్పుడు కొత్తలో కొత్తగా యూనిఫామ్ అయితే ఇచ్చారు. యూనిఫామ్ అంటే రెండు జతల యూనిఫాము, అలాగే మనకి ఇక్కడ ఒక జత షూలు, మనకు దీంతో పాటుగా పిల్లలకు బెల్టు, ఇవన్నీ కూడా పుస్తకాలు, నోట్బుక్స్ ఇవన్నీ కూడా ఉచితంగా అందజేస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఇక్కడ విద్యను అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక గత ప్రభుత్వంలో కూడా మనకు ఇదే విధంగా జగనన్న విద్యా కానుక అని చెప్పి పంపిణీ చేశారు. ఇక్కడ మనకు కూడా అదే విధంగా మళ్ళీ కూడా ఇక్కడ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కిట్ అని ఒక ఈ యొక్క ఆరు రకాల వస్తువులను బ్యాగుతో సహా స్కూల్ బ్యాగుతో పాటు బెల్టు, షూస్, యూనిఫాము, రెండు జతల యూనిఫాము, యూనిఫామ్కి సంబంధించి కుట్టుకూలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా అనేక విధాలుగా కార్పొరేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేసి ప్రభుత్వ స్కూళ్ళలో మనకు విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించి ఈ తల్లికి వందనంతో పాటు విద్యార్థులందరికీ కూడా ఈ ఆరు రకాల కిట్ అనేది ఒక కిట్ అనేది అందజేయబోతోందనమాట. మరి ఇక్కడికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇప్పటికే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి. ప్రభుత్వం మనకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తుంది. ఎందుకంటే అకౌంట్లోకి డబ్బులు కావాలి కాబట్టి మిగిలినటువంటి వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇక అకౌంట్కు ఇవ్వాల్సి ఉంటుంది, బ్యాంకు ఖాతా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వివరాలను బేస్ చేసుకుని ప్రభుత్వం అర్హుల జాబితా తయారు చేస్తుందేమో, మరి వివరాలు ఏవి అడగాల్సిన పని అయితే ఉండదు. ఎందుకంటే గతంలో ప్రతి తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం వచ్చింది, అంటే అమ్మఒడి వచ్చింది గతంలో. మరి ఇప్పుడు ఏ ఈ కొత్తగా చేరేటువంటి పిల్లలకు అవకాశం లేదు. ఎందుకంటే ఈ సంవత్సరాన్ని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి వచ్చే ఏడాది ఇస్తారు తల్లికి వందనం. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే గత సంవత్సరం పిల్లలంతా చదువుకుని ఇప్పుడు లీవులు కదా, ఇంతకుముందు చదివిన పిల్లలకి ఇక్కడ ఆ పథకం వర్తిస్తుంది కాబట్టి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఆల్రెడీ డీటెయిల్స్ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. ఆ వివరాల ప్రకారం ప్రతి తల్లి ఖాతాకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై ఏడు పైన ఈ యొక్క పథకం అమలయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా సమాచారాన్ని అయితే తెలుసుకోండి.